హాయ్, హలో, నమస్తే. Welcome to Tales of Bharathi. ఈరోజు మిమ్మల్ని మదురైలో తిరుమల నాయకర్ ప్యాలెస్కి తీసుకెళ్తున్నాను. పదండి, చూస్తూ మాట్లాడుకుందాం. మదురైలో మనం చూడవలసిన ఇంపార్టెంట్ ప్లేసెస్లో ఈ తిరుమల నాయకర్ ప్యాలెస్ కూడా ఒకటి. దీన్ని మదురై ప్యాలెస్ అంటారు, తిరుమల నాయకర్ ప్యాలెస్ అని కూడా అంటారు. ఈ ప్యాలెస్ మీనాక్షమ్మ గోపురం నుండి ఈస్ట్ వైపు వన్ కేఎంలో, అంటే వన్ కిలోమీటర్లో ఉంటుందన్నమాట. టైమింగ్స్ వచ్చేసి nine A M to one P M, మళ్ళీ one thirty to five P M. Sunset అయిన తర్వాత ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి సౌండ్ అండ్ లైట్ షో ఉంటుంది ఇక్కడ. Six to seven P M English వెర్షన్ని, seven to eight P M Tamil వెర్షన్లో ఉంటుంది అనమాట. ఇప్పుడు మనం వస్తున్నప్పుడు మీరు రైట్ సైడ్ చూసిన విగ్రహం తిరుమలై నాయకర్ రాజుగారిది. ఈయనే ఈ మహల్ని నిర్మించిన అతను అనమాట. ఇక్కడ మనకి entry fee fee ten rupees ఉన్నదండి ఇండియన్స్కి, ఫారినర్స్కి కొంచెం ఎక్కువ ఉంటుంది. పదండి లోపలికి వెళ్దాం. తిరుమలై నాయకర్ రాజుగారు సిక్స్టీన్ థర్టీ నైన్ నుండి నైంటీ సిక్స్టీన్ నైంటీ వరకు ఈ మదురైని పరిపాలించారు. నెక్స్ట్ అలాగే ఈ ప్యాలెస్ని మనం షూట్ చేసుకోవడానికి మొబైల్కి థర్టీ రూపీసు, కెమెరా అయితే ఫిఫ్టీ రూపీసు తీసుకుంటున్నారండి. ఇగో ఇక్కడ మన టికెట్ చెక్ చేసి మన లోపలికి పంపిస్తున్నారు. ఈ ప్యాలెస్లోని చాలా మూవీ షూటింగ్స్ జరిగాయంట. మణిరత్నం గారి బొంబే సినిమాలోని కన్నానులే సాంగు, అలాగే విక్రమ్ త్రిష నటించిన భీమా సినిమాలోని రహస్యపు కళ్యాణ సాంగు, అభిషేక్ బచ్చన్ ఐశ్వర్య నటించిన గురు సినిమాలోని సాంగ్ కూడా ఇక్కడే తీశారని చెప్తున్నారు. వీటితో పాటు ఇంకా చాలా సినిమా మూవీ సాంగ్స్ అవి ఇక్కడ తీశారని చెప్తున్నారు. యాక్చువల్గా ఈ ప్యాలెస్ డ్యామేజ్ అయిపోయిందంట. నాయకర్ గారు కట్టిన తర్వాత చాలా కాలానికి డ్యామేజ్ అయిపోయిందంట. డ్యామేజ్ అయిపోయిన దాన్ని ఎయిటీన్ సెవెంటీ టూలోని అప్పుడు మద్రాస్ గవర్నరు మళ్ళీ దీన్ని రెనోవేషన్ చేయించారంట. ఒరిజినల్గా ఇప్పుడు మనం ఈ చూస్తున్న ప్యాలెస్ దీనికి నాలుగు రెట్లు పెద్దదిగా ఉండేదంట. దీనికి రెనోవేషన్ ఇప్పటికీ కూడా జరుగుతుంది. నేను వెళ్ళినప్పుడు కూడా అక్కడక్కడ రెనోవేషన్ చేస్తూనే ఉన్నారు. చాలా పెద్దదంట. ఇప్పుడు ఈ స్థాయిలో ఉందన్నమాట. ఈ రెనోవేషన్లోని చుట్టూ ఉన్న ప్లేస్ని లోకల్స్ ఆక్యుపై చేశారని చెప్తారనమాట. యాక్చువల్గా ఈ నాయక్ తిరుమలై రాజు గారు ఇందులోనే నివాసం కూడా ఉండేవాళ్ళంట. అప్పుడు సిక్స్టీన్ థర్టీ టూలో కట్టినప్పుడు ఇందులోనే ఆయన నివాసం కూడా ఉండేవాళ్ళంట. ఆయన తర్వాత ఆయన మనవడు తిరుచిరాపల్లిలోని కొత్త ప్యాలెస్ని కట్టుకునేటప్పుడు ఈ ప్యాలెస్లోని ఈ ప్యాలెస్ స్ట్రక్చర్లో ఉన్న విలువైన వస్తువులు కావలసినవన్నీ కూడా ఇక్కడ నుంచి తీసుకొని అక్కడికి తీసుకెళ్ళిపోయారంట. దానివల్ల ఇది స్ట్రక్చర్ కొంచెం ధ్వంసం అయిందంట. దాంతో మెయింటెనెన్స్ కూడా లేకుండా అది పాడైపోవడం జరిగింది. అప్పుడు మనకి మళ్ళీ ఎయిటీన్ సెంచరీలో మద్రాస్ గవర్నర్గా వచ్చిన ఆయన మళ్ళీ దీన్ని రెనోవేషన్ చేయించి ఈ మాత్రం నిలిపారంట. ఈ ప్యాలెస్కి ఈ పిల్లర్లే మంచి బ్యూటీని తీసుకొచ్చాయి. అవే చాలా అందంగా ఉన్నాయి. ఇప్పుడు ఈ ప్రస్తుతం మటుకి తమిళనాడు ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇప్పుడు ఈ ప్యాలెస్ని మెయింటైన్ చేస్తున్నారంట. మదురై కూడా ఇండియాలోని పురాతన నగరాల్లో ఒక నగరం. మనం హిస్టరీలో చదువుకునే ఉండుంటాము. ఇక్కడ పోర్చుగీసు, డచ్, ఫ్రెంచు చాలామంది వ్యాపార నిమిత్తం వచ్చి వెళ్ళే వాళ్ళని మనకి తెలుస్తుంది. ఇక్కడ ఇప్పుడు ఈ ఈ ప్యాలెస్ స్ట్రక్చర్ అది చూస్తే కొంచెం ఇటాలియన్ కూడా మనకి కనిపిస్తుంది. రూఫ్లోని పెయింటింగ్ వర్క్స్ చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇది రెనోవేషన్ అయిన తర్వాతే ఈ విధంగా ఉందంటే ముందు ఏ విధంగా ఉండేదో ఊహిస్తేనే చాలా అద్భుతంగా అనిపిస్తుంది. లోపల వైపు అంతా చిన్న స్తంభాలు, బయట వైపు అంతా చాలా భారీ స్తంభాలు తోటి ఈ పిల్లర్స్తో పెద్ద పెద్ద పిల్లర్స్ తోటి మహల్ చాలా బాగుంది.
ఒకేసారి ఈ హాల్లోని అంటే ఈ మొత్తం ప్యాలెస్లోని ఒక ఇరవై వేల నుంచి ముప్పై వేల మంది జనం కూర్చొని అప్పట్లోని మరి రాజుగారు చెప్పే విషయాలు వినేవాళ్ళు ఏంటో తెలియదు, అంత భారీ ఎత్తున ఉంది. ఈ ప్యాలెస్కి పైనున్న దగ్గర మధ్యలో ఇవి సింహాసనం ఒకటి పెట్టారు. ఇది నాకు తెలిసి అప్పటి సింహాసనం అయితే కాదు. యాక్చువల్గా రాజుగారు ఇక్కడ కూర్చొని ఇక్కడ నుంచి ప్రజలతో మాట్లాడేవాళ్ళను, ఆయన కార్యక్రమాలు చేసేవాళ్ళను ఇక్కడ రిఫరెన్స్కి ఇక్కడ ఒక సింహాసనం చెక్కతో చేసి పెట్టినట్టున్నారు. చాలా సాంస్కృతిక కార్యక్రమాలు ఇక్కడ జరుగుతాయి అనుకుంటా. ఎందుకంటే ఒక పక్క చూశాను హాల్లోని చాలా ఐరన్ చైర్స్, ఆ సెటప్స్ అన్నీ ఉన్నాయన్నమాట. అంటే సాంస్కృతిక కార్యక్రమాలు జరిగితే ఇక్కడ అందరూ కూర్చొని చక్కగా చూడ్డానికను ఉన్నాయి. నెక్స్ట్ ఈవినింగ్ సిక్స్ తర్వాత జరిగే సౌండ్ అండ్ లైటింగ్ షో కూడా దానికి కూడా అది ఏర్పాటు అలాంటి ఏర్పాటు చేసి ఉండుండొచ్చు.
మార్నింగ్ కన్నా ఇది నైట్ లైటింగ్లో చూస్తే ఇంకా అద్భుతంగా ఉంటుందని నాకు అర్థమైంది. మార్నింగే ఇంతలా ఉంది అంటే లైటింగ్ వేస్తే ఇంకెంత బాగుంటుంది. అందుకని ఈవినింగ్ మ్యాక్సిమం వచ్చిన వాళ్ళు ఈవినింగ్ చూడడానికి ప్రయత్నించండి. Evening sound and lighting show ఉంటుంది కాబట్టి ఇంకా అద్భుతంగా ఉంటుంది. ఆ ఈవినింగ్ సౌండ్ అండ్ లైటింగ్ షోకి పెద్దవాళ్ళకి యాభై రూపాయలు, పిల్లలకి ముప్పై రూపాయలు ఉంటుందన్నమాట టికెట్టు. నేను ప్రతి కార్నర్ కూడా అన్ని వైపులా తిరుగుతూ మొత్తం చక్కగా షూట్ చేశాను. మీరు చూస్తారని చక్కగా చూసి ఆనందించండి. మీరు కూడా వెళ్ళి ప్యాలెస్ని విజిట్ చేయండి. రాజుగారు తన మంత్రులతో ప్రజలతో మీట్ అయ్యే ప్లేసు చాలా నచ్చింది నాకు ఇక్కడ. ఇంతే అన్నమాట ఇది మొత్తం ప్లేసు. మీకు చాలా వరకు మొత్తం చూపించాను నేను, అన్ని వైపులా తిరిగి మొత్తం చూపించాను. ఇది డే కన్నా నైట్ చూస్తే చాలా బాగుంటుంది. అట్లీస్ట్ డే టైంలోనన్నా మీరు వస్తే మటుకి కంపల్సరీ చూడడానికి ప్రయత్నించండి. చాలా మీకు నచ్చి ఉంటుందని నేను ఆశిస్తున్నాను. Thank you for watching. Thank you.